హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈ మొక్కను చూసారా, ఎంతో చక్కగా అందంగా ఉంటుంది, దుప్పలాగా ఉంటుంది. ఈ ఆకు చాలా మందంగా ఉంటుంది, అంటే జీవశక్తి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ ఆకులో. ఇది ఏ సక్లెన్సో కాదండి, సక్లెన్స్ లీవ్స్ కూడా ఇలానే ఉంటాయి. ఆర్నమెంటల్ ప్లాంట్ అస్సలు కాదు. ఇది ఓమ మొక్క లేదా వాము మొక్క. ఓమైనా వామైనా ఒక్కొక్కరు ఒక్కోలాగా అంటూ ఉంటారు, కానీ ఇది ఓమ మొక్క అన్నమాట. అంటే బయట దొరికే మనం కొనుక్కొచ్చుకునే ఓమ వేరండి, ఇది వేరు. అది ఈ చెట్టుకు ఓమ అనేది అట్లాంటిది రాదు, అది వేరు ఇది వేరు అనమాట. అది మాత్రం క్లారిటీగా తెలుసుకోవాలి. ఈ ఆకులు మాత్రం ఫ్లేవర్ సేమ్ ఓమలాగానే ఉంటుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన ఔషధ గుణాలున్న మన ఆరోగ్యాన్ని రక్షించే అద్భుతమైన మొక్క ఈ ఓమ మొక్క. మరి ఏ విధంగా వాడుకోవాలి, అసలు దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అంటే వెరీ ఈజీ అండి. ఒక చిన్న కొమ్మ సరిపోతుందండి. చిన్న కొమ్మ ఎంత చిన్న కంటైనర్లోనైనా మనం ఈజీగా పెంచుకోవచ్చు. జస్ట్ వాటర్ ఇస్తే చాలు, దీనికి ఏ మెయింటెనెన్స్ ఉండదు, జీరో మెయింటెనెన్స్. చాలా బాగా గ్రో అవుతుంది. ముదురాకుల కన్నా లేత ఆకులు ఎక్కువగా వర్క్ చేస్తాయండి, చాలా ఎఫెక్టివ్గా ఉంటాయన్నమాట. సో దీన్ని దేనికి వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి అంటే మెయిన్గా ఈ వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గు, అంటే ఏ కాలంలో వచ్చే జలుబు దగ్గులకైనా ఇది బెస్ట్ మెడిసిన్ అండి. పిల్లల్లో తరచుగా వచ్చే దగ్గు లాంటివి, కఫము, జలుబు, నంజు లాంటివి పేరుకుపోతూ ఉంటాయి ఊపిరితిత్తులలో, లంగ్స్లో అలా కఫం పేరుకుపోతూ ఉంటుంది. అవన్నీ క్లీన్ చేసే బెస్ట్ మెడిసిన్ ఇదన్నమాట. దీన్ని ఎలా వాడుకోవాలంటే డైరెక్ట్ ఆకు రూపంలాగా ఒక రెండు మూడు ఆకులు అలా తీసుకోవచ్చు. పిల్లలు ఇబ్బంది అవుతుంది తినరు, ఎందుకంటే టేస్టీగా ఉండవు కాబట్టి వాళ్ళు తినరు. కాబట్టి ఒక ఐదారు ఆకులు తీసుకొని ఒక రెండు మూడు గ్లాసు వాటర్లో వేసేసి సగం అయ్యేంత వరకు మరిగించుకొని హాఫ్ వాటర్ అయ్యాక వాటిని గ్లాస్లోకి తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయండి. లేదు అలా కూడా తీసుకోవడం కొంచెం కష్టం అని అనుకుంటే కాస్త లిటిల్ బిట్ హనీ కూడా యాడ్ చేసుకొని తాగొచ్చు. ఇలా తరచుగా చేస్తూ ఉంటే లంగ్స్లో ఉన్న కఫము పోతుంది, దగ్గు జలుబు తగ్గుతుంది, జ్వరాలు లాంటివి కూడా తగ్గే లక్షణం ఈ మొక్కకు ఉందండి. అలానే కాకుండా దీన్ని ఓమాకు బజ్జీల్లాగా కూడా చేసి పిల్లలకు పెడుతూ ఉంటారు. చట్నీ కూడా చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన మొక్క, ఆయుర్వేద గుణాలున్న మొక్క ఇది. అదే కాకుండా బీపీని, షుగర్ను కూడా కంట్రోల్ చేస్తుంది. మెయిన్గా ఈ ఆకులో ఉండే ప్రోటీన్, ఒక రకమైన ప్రోటీన్ ఉంటుందండి. ఆ ప్రోటీన్ ఏం చేస్తుందంటే మన శరీరంలో ఎక్కువగా ఉన్న కాల్షియంని అబ్జర్వ్ చేస్తుంది. కాల్షియం ఎక్కువగా ఉన్న అబ్జర్వ్ చేయడం వల్ల అవి స్టోన్ ఫార్మేషన్ అనేది జరగకుండా చూస్తుందన్నమాట. సో కిడ్నీలలో స్టోన్స్ పెరగకుండా చేసే అద్భుతమైన మొక్క ఈ ఓమ మొక్క అండి.